స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. శత్రువులు అంటే ఎవరు, వారిని ఎలా జయించాలి అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు ఆలకించాలని మీ తోటి విశ్వాసులతోనూ కుటుంబ సభ్యులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము మీకా గ్రంథము 4వ అధ్యాయము 10వ వచన చివరి భాగము. యెహోవా నీ శత్రువుల చేతిలో నుండి నిన్ను విమోచించును. స్నేహితులారా, జీవితంలో మనలను ప్రేమించి ప్రోత్సాహపరిచి మనకు మేలు చేసే స్నేహితులు ఉండినట్లే మనల్ని అసహించుకొని ద్వేషించి కీడు తలపెట్టే శత్రువులు కూడా ఉంటారు. కారణాలు ఏమైనా ఉండవచ్చు. మనలో చాలామందికి శత్రువులు ఉంటారు. ఆ శత్రువులు ఎల్లకాలం మన మీదనే దృష్టి నిలిపి ఏ రీతిగా మనకు నష్టాన్ని కలుగజేయాలి, కష్టాలను శ్రమలను కలుగజేయాలి అని అనేక రకములైన ప్రయత్నములను కొనసాగిస్తూనే ఉంటారు. కొన్నిసార్లు మన బలం కంటే మన శత్రువుల బలము, ఆలోచన, ఆయుధాలు గొప్పవిగా బలమైనవిగా ఉండవచ్చు. వారితో పోల్చుకుంటే అన్ని విషయాలలో మనము చాలా బలహీనులముగా కనబడుతూ ఉండవచ్చు. వాళ్ళ బలమైన ఆయుధమైన ఆలోచన అయినా సంపద అయినా వీటిలో వారికంటే మనము తక్కువగా కనబడుతూ ఉండవచ్చు. అటువంటి తరుణంలో మరి శత్రువులను ఏ రీతిగా జయించాలి, వారి పన్నాంగములను లేక వారి యొక్క దాడులను ఏ రీతిగా జయించాలి అనే ఆలోచన కలిగినప్పుడు స్నేహితులారా, దేవుడే మన బలముగా దిక్కుగా ఉండి శత్రువుల మీద మనకు జయమును కలుగజేసేటటువంటి వాడుగా ఉన్నాడు. చదవబడిన ఈ లేఖన భాగంలో యూదా జనాంగము తన శత్రువులైన బబులోనీయుల చేత ఎన్నో బాధలను, హింసలను, దాడులను, అవమానములను భరిస్తూ ఉన్నారు. అయితే దేవుడు ఈ మాట వారికి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నిశ్చయముగా మీ శత్రువుల బారి నుండి మిమ్మల్ని విమోచిస్తాను, మీ శత్రువుల పైన మీకు జయాన్ని కలుగజేస్తాను అని దేవుడు వాగ్దానాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. దేవుడు వాగ్దానము చేసిన రీతిగానే బబులోనీయుల చేతిలో నుండి, వారి హింసలలో నుండి యూదా జనాంగాన్ని విడిపించినటువంటి వాడుగా ఉన్నాడు. స్నేహితులారా, ఈ దినాన నీకు కన్నీటిని, భయాన్ని, ఆపదను తలబెడుతూ ఉన్న నీ శత్రువుల నుండి నిన్ను విడిపిస్తానని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. ఆయన వాగ్దానము నమ్మదగినది కనుక మీరు కూడా మీ శత్రువుల నుండి నిశ్చయంగా ఖచ్చితంగా విడుదల పొంది వారి మీద జయాన్ని అనుభవిస్తారు. మనుషులనే కాదండి, మనకు శ్రమలనే శత్రువులు ఉన్నారు, కన్నీళ్ళనే శత్రువులు ఉన్నవి, ఒంటరితనం అనే శత్రువులు ఉన్నారు, కొరతలు, అనారోగ్యములు, ఈ శత్రువులతో పాటు చీకటి శక్తులు, సాతాను బంధకములు, అపవిత్రాత్మ ఆత్మలు, ఇలాంటి శత్రువులు కూడా మన మీద దాడి చేస్తూ మన జీవితములను నిర్వీర్యము చేస్తూ ఉన్నారు. ఇలాంటి శత్రువులు కూడా అటు చీకటి అననివ్వండి, సాతాను అననివ్వండి, ఇంకా అపవిత్రాత్మలు అననివ్వండి, ఈ శత్రువులు కూడా మన జీవితంలో మనకు పతనాన్ని, అపజయాన్ని, ఎన్నో రీతులుగా కీడును కలుగజేస్తూ ఉండగా ప్రభుల వారు చీకటిని జయించిన దేవుడు, సాతానును జయించిన దేవుడు, లోకాన్ని జయించిన దేవుడు, ఆ జయశీలి అయిన దేవుడు నీతో కూడా ఉన్నాడు గనుక మనుషులపైన విజయాన్ని, సాతాను అంధకార శక్తులపైన విజయాన్ని నీకు అనుగ్రహిస్తాడు అని జ్ఞాపకము చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. నిజమే, మనుషులందరూ ఒకే రీతిగా లేరయ్యా. మమ్మను ద్వేషించేవారున్నారు, కీడు తలపెట్టేవారున్నారు, మా జీవితాన్ని పనులను నష్టపరిచే శత్రువులు కూడా ఉన్నారు. కొన్ని పర్యాయము మా శత్రువుల వలన ఎన్నో ఆటంకములను, సమస్యలను, కన్నీటిని, ఒంటరితనాన్ని, భయాన్ని మేము అనుభవిస్తూ ఉన్నాం. మేము మంచి హృదయము కలిగి ఉన్నను మా శత్రువులు ఎల్లకాలము చెడు హృదయమే కలిగి ఉండి నష్టము కలగజేయడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఇటువంటి తరుణంలో రక్షక, ఈ శత్రువులతో పాటు సాతాను, అంధకారము, అపవిత్రాత్మ శక్తులు మా మీద దాడి చేస్తూ మరి ఆధ్యాత్మికంగా ఎంతో నష్టములను మాకు కలగజేస్తూ ఉండగా, మీరు జయశీలి అయిన దేవుడవని లోకాన్ని, మనుషులను, అంధకార శక్తులను, సాతాను బంధకములను జయించినటువంటి జయశీలి మీరని అయ్యా ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డలు వీటన్నిటినీ జయించే శక్తిని వారికి కూడా అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.